హాయ్ అండి అందరికీ, welcome to my channel. So ఈరోజు స్పెషల్ వచ్చేసి చేపల పులుసు, స్పైసీ చేపల పులుసు. సో ఎంతమందికి చేపలు అంటే ఇష్టము కమెంట్ చేసేయండి. అండ్ చాలామంది చాలా విధాలుగా చేస్తారు చేపల పులుసుని, అందులో నేను కూడా చేసేది ఒక రకం. అండ్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఒక 3 ఆనియన్స్ అండ్ 2 పచ్చిమిర్చి తీసుకుని ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకున్నాను అండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అది పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక టమాటో, కొంచెం కరివేపాకు అండ్ కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకుని పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టుకున్నాను. అండ్ టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అండి. నెక్స్ట్ చేపల కూరకి వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకుని అందులో 5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కొంచెం మెంతులు అండ్ కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకునేవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేగనీయాలి. దానిలో 5 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ మొత్తం వేసేసి మంచిగా కలుపుకొని అందులో మనకి పచ్చిమిర్చి వేసుకుని వేగనీయాలి. దాంట్లో సాల్ట్ అండ్ పసుపు కూడా వేసి ఒక 5 మినిట్స్ అలా కలుపుకొని వేగనీయాలి. ఆనియన్ పేస్ట్ మొత్తం ఆనియన్ స్మెల్ అంతా పోయేంత వరకు ఉండి వేగనీయాలి. ఆనియన్ స్మెల్ పోయిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకున్న టమాటో పీసెస్ ఉంటుంది కదా, టమాటో ముక్కల్ని కూడా అందులో వేసుకుని మంచిగా మగ్గనీయాలి. టమాటో ఆనియన్ అంతా ఉడికేంత వరకు ఉండాలి. మూత పెట్టేసి అదంతా మగ్గేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగంటుతుంది, సో జాగ్రత్తగా చూసుకుని మెల్లిగా కలుపుకుంటూ ఉండాలి. 2 సెకండ్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనకి ఎంతైతే కారం కావాలి అనుకుంటున్నారో ఆ రీతిగా మీరు కారాన్ని వేసుకోండి. నేనైతే 5 స్పూన్స్ ఆఫ్ కారాన్ని వేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాను. అడుగంటుతుంది, జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. అడుగంటకుండా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేను మూత పెట్టేసి సిమ్లో ఉంచి పక్కన చింతపండు పులుసుని నేను రెడీ చేసుకున్నాను. కొంచెం చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని తీసుకున్నాను. చింతపండు రసాన్ని తీసుకున్న తర్వాత చేపల కూరకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు, గసగసాలు, కొంచెం చెక్క అండ్ వెల్లుల్లి అన్నీ వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. మంచిగా ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకుని అది పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద సిమ్లో పెట్టుకున్న కర్రీని చూసుకుంటూ ఉండాలి. చూసుకుని అది ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం చింతపండు రసాన్ని వేసి ఒకసారి తిప్పుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత మనకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి పొంగొచ్చేంత వరకు మరగనివ్వాలి. అది అంతా మరిగిన తర్వాత అందులో ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా అని చూసుకోవాలి. సాల్ట్ అండ్ కారం సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చు. సో మీరు టేస్ట్ చూసుకొని ఒకసారి కలుపుకుంటూ టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అని అనిపిస్తే మీకు చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి మెల్లిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆ పులుసులో ఒక్కొక్కటి వేసుకోవాలి. మొత్తం అన్ని చేప ముక్కల్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి మనం ఒక్కసారి గట్టి తీసుకుని అన్ని చేప ముక్కలు మునిగేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా అసలు ఎప్పుడు గట్టి పెట్టకూడదు. పెట్టారు అనుకోండి మొత్తం చేప ముక్కలన్నీ పీసెస్గా అయిపోతాయి. సో ఇంకా గట్టి మాత్రం పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఉడకనివ్వాలి దాన్ని. కొంచెం ఉడికిన తర్వాత మసాలా పేస్ట్ ఉంది కదా, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ అండ్ కొత్తిమీర కొంచెం వేసుకుని ఇంకా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అది మంచిగా ఉడికిన తర్వాత ఉడికేంత వరకు ఉండాలి. మనం ఒకవేళ తిప్పుకోవాలి అనుకుంటే జస్ట్ రెండు చేతులు పట్టుకుని దాన్ని అలా మొత్తం కదుపుతూ ఉంటే అదే ఉడికిపోతూ ఉంటుంది, అదే కలుస్తూ ఉంటుంది. సో గట్టు మాత్రం యూస్ చేయకూడదు. సో నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అదే విధంగా మీరు కూడా తిప్పుతూ ఉండండి చాలు. ఇప్పుడు మనం మొత్తం అది మొత్తం గ్రేవ్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టేసి కవర్ చేయాలి. చూడండి, మొత్తం గ్రేవ్ అంతా దగ్గరికి అయిపోయింది కదా. ఆ విధంగా అప్పటి వరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. గ్రేవ్ అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడిగున్నప్పుడు కన్నా మొత్తం చల్లారిపోయిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముక్క అస్సలు విడిపోలేదు, మంచిగా ఎలా వేసానో అలానే ఉంది పీసెస్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. Thanks for watching.